బాగా కూర్చో పెద్దయ్య, బాగా కూర్చో, బాగా కూర్చో.
వక్కల శాస్త్రం ఫ్రెండ్స్.
బాగా కూర్చో.
చూడండి, మా సైడ్ శివాసనం అంటారు, వక్కల శాస్త్రం లైవ్.
మనం చెప్పాలా? ఫోటో తీసి పెట్టుకోనండి, ఏమన్నా లేనప్పుడు సువాసన
ఆడ ఆయన చెప్తా అన్నాడు.
గ్రాండ్లో లేడా?
చెప్పండి.
మాకు వినపల్లా.
అన్నా, ఇచ్చున్నాను. ఆ పక్క కూర్చో. ఆ పక్క కూర్చో.
ఇక్కడ కొట్టిస్తాం, గ్లాస్ కాలేము కదా.
అన్ని టైల్సే, బయట పోయి కొట్టకరావాల్సిందే.
గ్లాస్, గ్లాస్ ఎత్తుకున్నాడు, బ్యాగ్లో ఉంది చూడు. గ్లాస్ బ్యాగ్లో ఉండే చూడు. ఉండు, ఉండు మమ్మ, వెయిట్, వెయిట్.
ఎవరికి? నీకా? కావాలా?
టెంకాయ కొడతా ఉన్నారు శివాసనం. అయ్యో, ఉండు మమ్మ. ఇట్లాను నీళ్ళు ఇట్లా చుట్టూ. చాలు, చాలు. ఉండు, ఉండు, గ్లాస్ ఎత్తుకొస్తా ఉంటాను.
గ్లాస్ ఎత్తాను.
ఆ?
గ్లాస్ ఇప్పుడు తెస్తా. అయిపోయింది.
అయ్యో, చిన్నగా మామ.
నువ్వు చూడు నా ఇట్లా. నువ్వు అలాగే తెచ్చి చూడు.
చూస్తానులే.
టెంకాయ కొట్టేసినారు. ఇప్పుడు పెళ్లి కూతురు వచ్చి వక్కలు ఎత్తిపిస్తాం. మేనమామ గారికి వక్కాకి ఇస్తారు. ఆ తర్వాత అయితే
ఇంకేం చేయాలో చెప్పు స్వామి. చెప్తాను గారు కూర్చుంటే.
వక్కాకి ఇండి వీళ్ళకందరికీ, మళ్ళీ పెళ్లి కూతురు వక్కలు ఎత్తద్దా?
వక్కలు ఎత్తిన తర్వాత
వక్కాకి ఇచ్చేదా? ఇంక ఇల్లు ఈడ కూర్చుంటారు అయితే.
వాళ్ళని లేపించండి.
వాళ్ళు చూడేదానికి స్వామి.
వీళ్ళు ఎత్తుతున్నారమ్మా.
ఏం అమ్మాయి ఎత్తుదా?
ఆ?
అమ్మాయి ఎత్తుదా?
పెళ్లి కూతురు కదా వక్కలు ఎత్తేది.
లేదంటే మామ బావ అంట.
వాళ్ళు ఊర్లో అంతే.
మనం ముట్టుకుంటే కదా.
అయ్యయ్యో. పెళ్లి కూతురు కదా వక్కలు ఎత్తేది. అయ్యో.
వాళ్ళు రావాలా, వాళ్ళకి బొట్టు పెట్టి చీర ఇయ్యాలా, మళ్ళా చీర కట్టుకొచ్చిన తర్వాత మళ్ళా ఇవన్నీ చేయాలా.
ఆ పక్క చేయమని పెళ్లి కూతురు.
నా ఓనా.
నా కలిసి కొంచెం వెనక్కి పెట్టినా.
నా ఓనా లేచినా ఓ కలిసి మా పక్కకు పెట్టా.
అయ్యో ఉండి ఆడవాళ్ళు ఇడుచుకుంటారు, ఉండ పైన పడేసారు భద్రమ్మ.
చిన్నగా భద్రంగా.
భద్రంగా నువ్వు వాళ్ళు చెప్పినా నేను ఎట్టే అనొద్దా?
మళ్ళా అదే.
ఆడికి పోమ్మా, ఆత్మ అట్లా పోమ్మా.
ఆ తాతల్లో అక్కడికి వెళ్ళండి.
లైవ్ లైవ్ పెట్టినా చూడు, నీ ఫోన్లో చూడు.
ఇట్లా ఇట్లా పో, ఇట్లే పో. అప్పేట తాత మంది అర్థం కావాలి.
ఏంది?
ఇది లైవ్.
తాత అడ్డంగా ఉన్నాడు, తాత మీద.
చూస్తా నేను అప్పుడప్పుడు నీవి.
అట్లా కాదు, ఇప్పుడు లైవ్ చూడాలి నువ్వు.
తాత ఏడ కూర్చోాలా?
ఏంది?
వీడియోలు అప్లోడ్ చేసేది వేరే.
బాగా ఏడ? ఈయనే కూర్చోాలా అని.
కుడికాయలు కుడికాయలు పెట్టుకోపా.
ఏడ కూర్చోాలా అడుగుతుందా? కర్మ కాకపోతే
ఆ లైట్ పైనే ఉండే, దింపు దింపు అంటే.
చూడు, ఎవరో ఒకరు చూస్తా ఉంటారు ఇప్పుడు నావి.
పేరుకొని కాలు పెట్టిస్తాం ఫస్ట్.
ఇన్స్టా కాదు.
ఇన్స్టానే కదా. ఓ యూట్యూబా?
నేను ఏమని చెప్పి చెప్తాను.
యా, ఆయన నిద్రపోతా అన్నాడు, నువ్వు ఇంకా జరిపినావు స్వామి.
చిన్నగా ఎత్తు, కొన్ని ఎత్తు, దండిగా ఎత్తట్లు మాకు తక్కువ వస్తాయి.
ఆడ లే స్వామి, జరగట్ట.
నాకు ఆ సిస్టమ్ పెడితే చెప్తాను, ఆడికి పోను. అది ఎత్తే ఆ సిస్టమ్ ఇప్పిస్తాను.
లే స్వామి, నువ్వు లే స్వామి, మామూలు దాంట్లో తీసుకో. జరగమని అట్లా పెద్ద ఆయన్ని లేయమన్నా.
ఉండు చెప్తా మా పాపకి.
నేను చెప్పను.
చూడు.
అన్నా, నువ్వు లే, నాకు కొంచెం
నీళ్ళు
ఎలా?
నాకు అది జరగాలి, నువ్వు కూడా జరగాలి, జరగాలి కదా.
నువ్వు లే ఆ పక్క అట్లా.
బాగా కూర్చోండి మీరు.
నువ్వు పద స్వామి, ఆయన్ని లేయమన్నా.
ఏడా?
లేసన్నాడు చూడు.
ఆ,
రా నువ్వు.
కూర్చో కార్లోగా.
మీరు అట్లా జరగండి.
నా నువ్వు పేట ఎత్తి లేయి అక్కడ, లేయి ఆటి నుంచి.
మా ఏమ్మా, ఆ పక్క వెళ్ళిపోమ్మా, ఆడికి వెళ్ళిపో.
ఆ పక్క వెళ్ళిపోవాలా, ఆ పక్క వెళ్ళిపోవాలా, ఈ పక్క అంతా స్టూడియోలు ఉండాలా.
ఇప్పుడు లైవ్ వస్తాండేది నా దాంట్లో వస్తాను, నీకు వస్తుంది.
అమ్మా, वो लाइट ऊपर रखा, ये लाइट दो भी रखा है. లైవ్ లైవ్.
ఇట్లా చూడు,
అప్డేట్ అయిపోతారు.
కామెంట్ పెట్టు.
హాయ్ పెట్టు.
అయ్యో, ఈ పాప
కొన్ని ఎత్తుల్లా, దండికి ఎత్తిన సింపుల్గా ఎత్తల్లా.
చూడు, మనకి ఇప్పుడు ఎంత జాగా చిక్కేసిన.
दो लाइटर रखा.
మా ఇంటికి వచ్చే పని.
अम्मा, दो भी रखा, बाजू रखा, बाजू रखा.
కొన్ని ఎత్తల్లా. అట్లా తిప్పు.
अच्छा लाइट ही है.
మమ్మీ వాళ్ళకి ఎన్నిల్లా, కొన్ని ఎత్తిల్లా.
पीछे लाइट ऑफ करना वैसा.
మనకు దండికి ఇంటికి ఎత్తుకోమాల మనము.
हाँ, जो भी.
ఆ బాబు సినిమా చూస్తుంది ఇప్పుడు. ఆ బాబు సన్న కొన్ని.
అలా
మామూలుగా ఎత్తుకోమ్మా.
బుజ్జి పుట్టినింటికి ఎన్ని వాళ్ళ?
ఇట్లా ఇట్లా పట్టుకో రెండు చేతులు.
కొన్నే వాళ్ళ. అత్తగారింటికి దండికి రాళ్ళ.
ఆడు చూడు, వీళ్ళు చెప్తారా ఫోటోలు చెప్పండి అప్పా.
ఆ లైట్ ఆపేస్తుంది.
కొంచెం ఎత్తుకోవాలమ్మా.
కొన్ని ఎత్తమనింది. అయ్యా గమ్మునుండు.
ఎత్తనే ఉండు.
వాళ్ళు ఫోటోలు ఏడ ఎత్తుకోదులే పన్నెడలు, వాళ్ళు ఫోటో తీసుకునేది
అయ్య రామా, గమ్మున అంటారు యాలంటారు మీరు.
సార్ గోడ పంపించండి కిందకి.
అరచకూడదు, గమ్మున చూసుకోండల్లా. నేను చెప్తా కదా పాపకి ఎన్నెత్తేది, మన ఇంటికి దండిగా కాల్లా, వాళ్ళ ఇంటికి కొన్ని ఇల్లా.
అడిగిమా అడిగిమా
నాకు తెలుసులే, మా పాపకి చెప్తా కదా నేను. అమ్మకి
ఈమా
వాళ్ళ మాట వింటే మళ్ళీ కష్టం.
మళ్ళీ కొంచెం కొంచెం ఎత్తుకోమని సరే, కొంచెం కొంచెం ఎత్తుకోమ్మా. 3 సార్లు అయ్యింది.
3 సార్లు ఎత్తల్లా, మన ఇంటికి దండిగా ఉండాలా.
చూడు అడుగుడు
అయ్యో కొంచెం ఎత్తుకోమన్నా,
కొన్ని కొన్ని.
కొంచెం ఫస్ట్.
అయ్యో ఇదేంది నా వాయిస్ వచ్చేస్తుంది.
కొద్దిగా స్మైల్ చేయి.
ఎవరికి వెళ్ళి ఇప్పుడు చెప్పండి, వాళ్ళకైనా చిన్నగా ఎత్తుకోమ్మ, చిన్నగా ఎత్తుకోమ్మ అట్లా.
వాళ్ళకి 3 సార్లు ఎత్తిల్లా, చిన్నగా ఎత్తిమంట.
ఇంకో బట్టి
అయ్యో
ఆకలి కదలకూడదు.
ఆకలి కానిచ్చకూడదు, చెయ్య ఆకలి కానిచ్చకూడదు.
చిన్నగా ఎత్తుకో.
చూడ మన ఇంటికి కొన్ని వస్తాయి, చూడు అన్ని వెళ్ళిపోయి వాళ్ళకే. అదే మన ఇంటికి ఈసారి
అదే దోశలు పట్టాల్సిందే, మాకు అట్లా పట్టాలంటే పెట్టేదిలా.
ఎద్దు
అన్నీ వద్దా? 3 దోశలు తెచ్చేయి పాప.
3 దోశలు ఎత్తు దండికి అతక, ఇంటికి దండికి అతకాలి అత్తగారింటికి.
శాస్త్రానికి చేయమ్మా.
అత్తగారికి దండిగా రావాలా?
ఎత్తు ఎత్తు.
ఇవా ఏమే శాస్త్రం చెప్తా ఉండేది మంచిగా మనసు ఇది చేసుకొని.
అయ్యా ఇది బాగలే, ఇది బాగలే అత్తగారింటికి,
ఒక్కరు రాలా, ఒక్కరు రా.
ఇది అత్తగారింటికి దండిగా తేవాలా.
గుమ్మడి వాయిస్ వస్తుంది కదా.
ఉన్నీళ్ళు రానీళ్ళు ఏమే వస్తే
ఏం ఏమ్మా ఏ ఎవరి మాటలతో పనిలే, వాళ్ళు చెప్పించింది చెయ్యడు అంతే గమ్మున.
అది మన ఇంటికి ఎత్తుకురాలి దండి.
అట్లా పట్టుకోమ్మా.
కడ్డీలు ఇక్కడ ఎడిగా తీసుకోండి. బట్టలకే తగిలేవి.
నేను ఒకరినే చూస్తాను.
ఇందాక 5 మంది వచ్చిండ్రు, నలుగురు వెళ్ళిపోయారు మళ్ళా.
మళ్ళా నలుగురు అయిపోయారు, నేను ఒకడే.
ఆహా, అది లైఫ్ ఇదే.
ఈడ ఇప్పుడు ఒకడే.
5 మంది చూస్తా ఉంటారు. ఇప్పుడు ఎవరికి వచ్చింది అదే.
కట్ చేసినారు, నేను ఒకరిని చూస్తాను.
లైఫ్
కాదమ్మా, మన రూమ్కి ఎత్తకపోయి మనకు కావాల్సిన వాళ్ళకి
నెట్వర్క్ లేదు.
జర కొడతా. వచ్చినా?
వచ్చింది.
అట్లా కొట్టేది లైక్.
అవును, లేదు నెట్వర్క్ లేదు.
లే, దాని మీద క్లిక్ చేస్తే ఇది వస్తుంది. లోనా ఓకేనా అనేది.
అందరికి.
నేను చెప్పులు వేసుకున్నా, నేను తీసుకోను.
మెప్పకిచ్చినారు.
మా ఊరికి ఎద్దు.
అట్లా కాదు, అట్లా కాదు, అత్తగారింటికి ఎక్కువ రావాలా, ఇంటికి తక్కువ పోవాలా. ఇక్కడ ఉండే తిరంగా, అక్కడ కాదు.
ఇంకా ఈ పాప నువ్వు పసుపు బట్టలు కట్టుకోమన్నాడు.
రెండు బాగున్నాయి.
నలుగు పెట్టేస్తారు. డ్రెస్ చేంజ్ చేసుకుని నలుగు పెట్టి, ఆహా నలుగు పెట్టింటారే అది కట్టుకో.
యాడంటే నలుగు పెట్టద్దు.
ఇప్పుడు మళ్ళీ నలుగు పెడతారు. చెప్పు అడుగమ్మా.
5:30, 6:30. మళ్ళా
తొందరగా రెడీ.
5:30, 6:30, 5, 6.
5కే.
5, 6.
5, 6, 5:30, 6.
ఇప్పుడు చూడు, ఇద్దరు వచ్చినారు.
ఏమే 4 గంటలకు పిలుచుకోవచ్చు, ఒక గంట సేపు లేదా 3 గంటలకు అట్లా పిలుచుకోవచ్చు, నలుగు పెట్టండి.
నాతో ముగ్గురు.
ఒక గంట టైం ఇచ్చినారంటే వాళ్ళ స్పేస్ కొంచెం క్లియర్గా ఉంటుంది.
అంతే, ఇప్పుడు పనుకుంటే మళ్ళీ లేరు.
కొంచెం మీ ఇష్టం అది.
వీళ్ళు అంతే, అందరూ అట్లా కూర్చొని ఉంటారు కలిసి.
ఇప్పుడు ఏడుండే వాళ్ళందరి దగ్గర పెట్టించారు, మీరేం పెట్టకుండా ఆడ ఉంటారు.
ఉండరు. అవును.
3 గంటల నుంచి స్టార్ట్ చేసుకోండి, వాళ్ళు స్నానం చేసేయాలి మళ్ళీ వెంటనే.
ఊర్లో కూడా ఇంటికి ఇద్దరిద్దరే ముగ్గురే అందరూ అట్లా ఉండాలి.
ఊరికే అట్లా పెట్టేసినారు.
ఊరు
అవును.
అవునా, ఇప్పుడు కాదనడం లేదు. ఇప్పుడు మీరు పెడతారు కాబట్టి 3 గంటలకు స్టార్ట్ చేసి స్నానానికి వెళ్ళిపోవాలి. లేదంటే ఇప్పుడు పెడతానే స్నానం చేయించాలి.
చేపించాలి.
మన వాళ్ళు మళ్ళీ పెట్టేస్తారు.
నేను ఆ మాట పనుకోకూడదు.
అట్లే కదా.
అందుకని 1 అవర్ పడుకోమని చెప్పు, మళ్ళీ లే వచ్చి పెట్టుకో. మాకే ఇబ్బంది లేదు, మేము
పనుకో నీకు అయ్యలేదు లేనా.
చిన్నప్ప మాకిరా.
జనాలు అందరూ పెట్టాలనుకుంటారు, అందరూ పెట్టాలి కదా, ఒప్పుకోరు వాళ్ళు.
మీ ఇష్టం అది.
వక్కా మాకు
అందరూ నలుగు పెట్టాలంట.
అందరూ అంటారు కదా స్వామి. మళ్ళీ మనము ఇప్పుడే అన్నారు కదా అది వాళ్ళ వల్ల.
మనకి
అవునన్నా, 5-5 మంది పెడితే చాలు నలుగంటే.
మనమేమో అట్లే అనుకుంటాము.
నలుగంటే ఇక ఇద్దరే కొంతమంది 5 మంది పెడితే చాలు.
మామా.
అంటే మీరు రొయ్య అంతా మేము కూర్చుంటాం.
మేనమామ. తాంబూలం తీసుకోమా.
ఈ ఒక్కాకి అందరికి పంచేసేది. పెళ్లి కూతురు వక్కలు ఎత్తింది కదా, అందుకని ఒక్కాకి ఇప్పించుకుంటారా అమ్మే? వక్కలు ఎత్తిండేది ఒక్కాకి అందరికి పంచుతా ఉండారు ఈడ. ఏది ఈ పక్కి మమ్మ ఇటే. ఏందా ఒక్కాకి వేసుకో, మాదే ఈ ఒక్కాకు. అందుకే మీకు ఇస్తాను, వేసుకో.
అన్నము కూర ఇచ్చినామని లేకుండా అడగచ్చుకోండి అని చెప్పాలి.
ఆకులు
ఏంది ఏం చెప్పలేదే? ఎవరికి తెలియదు, ఎవరు ఒక్కలు ఎత్తల్లో కూడా తెలియదు. ఏం చెప్పలే? చేయలేదు. అదే ఎత్తుకొని వెళ్ళిపోయారు ఎంత. ఇదైతే గౌరమ్మ చూడండి, ఒక్కాకైతే ఇప్పుడు అందరికీ పంచుతా ఉంటారు, పసుపు కుంకుమ ఇస్తా ఉంటారు. చెప్పాల ఈ వాళ్ళకి అర్జెంట్ అర్జెంట్
అన్ని గోడ మీద పెట్టేసాడు.
అట్లా అయిపోయింది అంతే.
బయట.
చూడండి బెంగళూరులో టైము ఎంత?
టైం చూపి, టైం లేదు.
టైం ఎంత సొమ్మె? 1 గంట అయింది టైం.
1:10 టైం.
ఇప్పుడు పసుపు
కానీ ఎవరు
యూట్యూబ్
నిద్రపోయినలేదు గైస్.
కదా.
అవును.
చూడు, ముసలోళ్ళు కూడా మేల్కొండారు పాపం పెళ్లి చూసేకి, మా వాసు పెళ్లి చూసేకి. 5 గంటలకు ముహూర్తం ఉంది.
ఈ టైంలో లైవ్ చేస్తున్నావు, ఈ టైంలో లైవ్ చేస్తా.
అయ్యో దేవుడా.
8 నెంబర్స్ లైవ్ లో ఉంటారు తెలిసినా?
వాళ్ళు మనోళ్ళే ఉంటారు, ఈడుండే వాళ్ళే.
తెలియదు కదా మనకి శివాసనము, అందుకే. వక్కల శాస్రం.
నేను వీడియో తీసి పెడుతున్నావేమో అనుకుంటాను.
వక్కల శాస్రం కంప్లీట్ 15.
ఒక్క సాంగ్ వస్తుందని వాయిస్ కూడా చెప్పేసినారు.
అవునా?
సింహాసనం వేసినారు.
ఎందుకు ఇప్పుడు నీ వాయిస్?
అవునా?
నీ ఫోన్ ఆన్ చేయాలి.
నా ఫోన్ ఏడుంది? నా ఫోన్ అందుబాటులో లేదు.
Channel name?
Channel Prince Bharath from Bangalore. చూడండి, ఇక్కడ మా సామి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటా ఉంటాడు మా channel.
Prince Bharat
from Bengaluru. Subscribe చేయండి, సబ్స్క్రైబ్. చూడండి, మా సామి సబ్స్క్రైబ్ చేసుకున్నాడు మా ఛానల్. సన్నగా ఈడా? అవునా? ఏమన్నా అందుకని. అవునా? కాదు, ఈడ. ఉండు. సరే, చూడు, 5 నెంబర్స్ ఉంటారు లైవ్ లో. క్లోజ్ చేస్తా ఉండు పోనీ. Bye friends, live close చేస్తా ఉంటా.
బాయ్ ఫ్రెండ్స్. చాలు ఫ్రెండ్స్, 7 మినిట్స్ వచ్చింది.
చూడండి, మా అక్క అయితే కలశం పెట్టుకోంది. పెళ్లి కొడుకు వాళ్ళ పిన్నమ్మ. Live close.